రెమ్మను మీ తోడుగా ఉండే అమ్మను, పచ్చాని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా, పాలుగారే మనసు నాదిరా. ఓకే అండి, గట్టిగా చప్పట్లు కొడదాం. కట్టెలో పచ్చాని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. కొమ్మను రెమ్మను మీ తోడుగా ఉండే అమ్మను, కొమ్మను రెమ్మను మీ తోడుగా ఉండే అమ్మను, పచ్చాని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. మీరు అడగకుండా అన్నీ ఇచ్చినం, మీ మంచి కోరేటి ప్రాణులం. మేము చెట్టైన మేలే చేసినం, మీరు మనుషులుగా మేలేమి చేసినారు? ఇకనైనా తెలుసుకోండి జనులారా, ధ్యానం చేసి అవ్వండి జ్ఞానులుగా. ఇకనైనా తెలుసుకోండి జనులారా, ధ్యానం చేసి అవ్వండి జ్ఞానులుగా. పచ్చాని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. కొమ్మను రెమ్మను మీ